పెళ్లిళ్ళ దగ్గర నుండి చిన్న చిన్న ఫంక్షన్ల వరకు సారెగా పంచే సాదా లడ్డూని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుందామా? ఒక గ్లాస్ శనగపిండిలో కొద్ది కొద్దిగా వాటర్ ని మిక్స్ చేసుకుంటూ లూజ్ కన్సిస్టెన్సీ లాగా పిండి కలుపుకొని చక్రాల్లాగా ఒత్తుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ లైట్ గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న చక్రాల్ని పూర్తిగా చల్లారాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటితో పాటుగా రెండు యాలకుల్ని యాడ్ చేసి కాస్త బరకగా గ్రైండ్ చేసుకొని పెద్ద రంధ్రాలున్న జల్లెల్లో కానీ స్ట్రైనర్ లో కానీ పిండి ఈ విధంగా జల్లించుకొని పక్కన పెట్టుకోండి. మీరు ఏ మెజర్మెంట్ తీసుకున్నా గానీ ఒకటికి ఒకటి పంచదార, అదే కేజెస్ లో అయితే పావు కేజీ శనగపిండికి అర కేజీ పంచదార పడుతుంది. ఇప్పుడు 1 గ్లాస్ షుగర్ కి 1/3 గ్లాస్ వాటర్ ని యాడ్ చేసుకుని పంచదార కరిగి వీడియోలో చూపిస్తున్నట్టుగా లేత తీగ పాకం వచ్చాక ముందుగానే జల్లించుకున్న చక్రాల పిండిలో కొద్ది కొద్దిగా పాకంతో పాటు 2-3 స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని కంటిన్యూగా తిప్పుతూ ఉంటే ఇప్పుడు చూపిస్తున్న విధంగా లడ్డూ ఫామ్ అవ్వడానికి థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. అప్పటికి పిండి గోరువెచ్చగా అవుతుంది. సో మీకు నచ్చిన సైజులో కావాలనుకుంటే ఒక జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని లడ్డూల్లాగా చుట్టుకుంటే కమ్మని సాదా లడ్డు రెడీ. ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి.